స్వామి గారు, నమస్కారం అండి.
నమస్కారం.
స్వామి గారు, మీరు నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి దిగారు కదా, ఏ నమ్మకంతో మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు?
Good question sir. నాకు గ్రామస్తులు ఏ విషయానికైనా ముందుగా వస్తాడని వెంటనే ఫోన్ కాల్ చేయంగానే నేను తొందరగానే వెళ్తా సార్. 10 నిమిషాల్లో అక్కడ ఉండి నేను, నాకు ఒక కారు ఉంది సార్, కారు తీసుకొని వెళ్తా. ప్రతి విషయానికి హాస్పిటల్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళి వాళ్ళ సమస్య పరిష్కారం చేస్తా సార్. అందుకనేసి నాకు ముందుగా నువ్వే మాకు కావాలి అని వాళ్ళే ముందు చూపుతోని నాకు దగ్గర ఉండి నగర్ గ్రామస్తు వాళ్ళు, తాండా గ్రామస్తు వాళ్ళు అందరూ ఏకంగా ఉండి ముందు చూపుగా నడిపించి నాకు నువ్వు కావాలనేసి అనుకొని నాకు ముందుగా తీసుకెళ్తున్నారు సార్. అందుకనేసి నేను పోటీగా దిగినా సార్.
ఆ నమ్మకంతో పోటీకి వెళ్తున్నారా?
ఆ నమ్మకంతోనే పోటీకి వెళ్తున్నా సార్.
స్వామి గారు, గతంలో మీ గ్రామానికి ఏమైనా సేవలు అందించిందా?
Good question sir. పెళ్ళిళ్ళకు ఎవరన్నా ఆడపిల్ల వాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయనుకో, అక్కడికి నేను వెళ్తా సార్. వెళ్ళేసి వాళ్ళకు, పేదవాళ్ళకు ఏదైనా డబ్బు బియ్యము సాయం చేసి పెళ్ళికి ముందుగా నేను నిలబడ్డా సార్. ఇంకోటి సార్, మా వాళ్ళు మొత్తం పేదవాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళకు బియ్యము కొందరికి వస్తుండే, కొందరికి రాకపోతుండే. వాళ్ళకు నేను రేషన్ కార్డు పెట్టించిన, రేషన్ కార్డు పెట్టించి వాళ్ళని ఒక బాధ పేదవాళ్ళు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు తెప్పించినా కూడా సార్ నేను. దాని తర్వాత ఒకటి హాస్పిటల్ బిల్లు వాళ్ళు ఫోన్ చేస్తుండే సార్, లాస్ట్ మూమెంట్లో ఇట్లా అన్న ఇట్లా అయిపోయింది అని అనగానే హాస్పిటల్ బిల్లా ముందు పోయి మీరు వచ్చేసేయండి నేను చూసుకుంటా అనేసి వాళ్ళకు ఆడ నుంచి ఇంటికి రప్పించుకుంటుంటే సార్. దాని తర్వాత ఇంకొకటి సార్, మా యూత్ పిల్లగాళ్ళు.
అంటే ఆ హాస్పిటల్ బిల్లు మీరు కడుతుండేనా, మాట్లాడి వాళ్ళకు తక్కువ చేపిస్తుండేనా?
నేనే కడుతుంటే సార్.
మీరే కడుతుండేనా?
నేనే కడుతుంటే వాళ్ళకు మీరు వచ్చేసేయండి, నేను బిల్ నేను చూసుకుంటా అనేసి వాళ్ళకి ఇంటికి తోలేసి నేను కాదు మాకు అచ్చుడు కాకొచ్చిందంటే కూడా కారు పంపిస్తుంటే సార్ నేను. కారు పంపించి వాళ్ళకి ఇంటికి తీసుకొని బిల్ కట్టుకొని దాని తర్వాత ఏది లేకున్నా కూడా వాళ్ళకి ఇంటికాడ కూడా సహకారం అందిస్తుంటే సార్. ఇంకొకటి సార్, పిల్లగాళ్ళు టోర్నమెంటు కిట్టులు అవి అన్నీ కొనిస్తుంటే సార్ నేను వాళ్ళకు ముందుగా ప్రోత్సహిస్తుంటే, ఇక మీరు ఎల్లుండ్రి, మీరు ముందుకు ఎల్లుండ్రి, అన్ని విధాలుగా ఎల్లుండ్రి, నేను సాయంగా ఉంటా అని చెప్తుంటే సార్. ఇంకోటి సార్, కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి కూడా చాలామందికి కొన్ని ఆగిపోయినాయి సార్. నాకు ఎట్లా ఎట్లా అని చెప్తే నేను వెళ్ళి కళ్యాణ లక్ష్మి కూడా ముందుకుండి నేను ఇప్పించిన సార్. వెళ్ళిన అక్కడికి పటేల్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇది పరిష్కారం, మా కుటుంబాల పేదవాళ్ళు ఉన్నారు సార్, వీళ్ళకు ముందుగా తొందరగా వచ్చేటట్లు చేయండి సార్ అనేసి చెక్కులు కూడా నా చేతిని చాలా కూడా ఇప్పించిన సార్. ఇంకోటి సార్, అదేవిధంగా మా ముసల వాళ్ళు నాయకులు, మా తాతలు ఇట్లా పడ్డరు, చేతులు పక్షవాతం వచ్చినుండే సార్, వాళ్ళకు కూడా నేను సీఎం ఫండ్గా అవి కూడా చెక్కులు చాలాగా ఇప్పించిన సార్. నేను నా చేతి ద్వారా నేను ఒక చిన్న వయసులోనే చాలా చెక్కులు వాళ్ళకు అందేటట్లా చేయించిన సార్. ఇంకోటి సార్, పేదవాళ్ళకు పెన్షను, ముసలి వాళ్ళకు, కొంచెము వికలాంగులు ఉంటారు కదా సార్, వాళ్ళకు ఎవరన్నా భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళకు కూడా పెన్షన్ పెట్టించిన సార్ నేను. వాళ్ళు వచ్చి నాకు పెన్షన్ వస్తలేదు, కొంచెం పెట్టిపియ్యు స్వామి అంటే, సరే అమ్మ మీకేం మీ నా స్వార్థంగా నేను ఏం చేసుకోను, నేను కన్ఫామ్గా నీకు పెట్టిస్తా అనేసి నేను ముందుకెళ్ళి అవి కొన్ని పెన్షన్లు కూడా నేను చాలాగా చేయించిన సార్.
స్వామి గారు, మీ నగర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి యువతుల కోసం మీరు ఏం చేస్తారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ సార్. నేను ఒకటి యువతలకు, వాళ్ళు చాలా డిగ్రీ, బీఈడి అన్నీ చేసి సార్ వాళ్ళు ఖాళీగా తిరుగుతున్నారు సార్ ఇంటి దగ్గర. వాళ్ళ కోసం కొద్దో కొద్దో వాళ్ళకు లైబ్రరీ పెట్టిస్తా అని అనుకుంటున్నా సార్ నేను. లైబ్రరీ పెట్టించి వాళ్ళకు నిర్మల్, నిజామాబాద్ వెళ్ళకుండా మొత్తం పుస్తకాలు అందులోనే పెట్టించి వాళ్ళకు నేను 5 సంవత్సరాలు ఉన్న అన్ని రోజులలో ఒక 20 జాబులన్నా వాళ్ళకు ఇప్పియాలని నా కోరిక సార్. అది ఒకటి మినిమం నా యువతులు ముందుకెళ్తే నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తున్నది. మంచిగా చేయాలని నా కోరిక సార్. అందుకే నాకు అది ఒక గోల్ సార్ నా ఇది. నేను ఇంతకుముందు కూడా సార్ టోర్నమెంట్ పెట్టించిన, డిస్టిక్ లెవెల్ వరకు తీసుకెళ్ళిన యూత్కు. ఇప్పుడు డిస్టిక్ లెవెల్ కాకుండా స్టేట్ లెవెల్ వరకు కూడా తీసుకెళ్ళాలని నాకు గోల్ ఉంది సార్.
క్రికెట్ ఒకటేనా?
ఏ గేమ్ అయినా సార్, ప్రతి గేమ్ అయినా వాళ్ళకు డిస్టిక్ కాకుండా నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్ళాలని ఒకటే గోల్ సార్. దానికి ఏ డబ్బులు ఎంత వరకైనా నేను భరిస్తా సార్.
ఓకే స్వామి గారు, చాలా సంతోషం. మీ గ్రామంలో చాలామంది మహిళలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏ విధంగా మీరు సహాయ సహకారాలు అందిస్తారు?
Good question sir. ఇది ఒకటి. మా డ్వాక్రా గ్రూప్ మహిళలు ఉన్నారు కదా సార్, మొత్తం వాళ్ళకు ఎక్కడో సలీలా ఆ ఇంటి బయట కూర్చుండి సంఘం చేసుకుంటారు సార్. నైట్లా బయట కూర్చొని సలీలా ఇట్లా అనుకుంటూ అగ్గి పెట్టుకొని అక్కడ ఇక్కడ కూర్చొని కాకుండా ఒక భవనం కట్టిపియాలని నేను, అది ఒక నా కోరిక సార్. ఆ భవనం కట్టిపియాలని నాకు 100% షూర్గా వాళ్ళకు కట్టిపిస్తా సార్ నేను. సార్, ఇంకొకటి, ఆడ భర్తలు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకు పెన్షన్ పెట్టిస్తా. బీడీలు చేసిన వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకు పెన్షన్ పెట్టిస్తా. ఐడి ఓపెన్ కాగానే పెన్షన్ పెట్టిస్తా సార్. సార్, ఇంకోటి, మా ఆడవాళ్ళు, మా అక్క కానీ చెల్లెలు కానీ ఎవరన్నా చాలా చదువుకొని ఇంటి దగ్గరనే ఉండిపోయిండ్రు సార్. వాళ్ళకు కూడా ఏదన్నా కుట్టు మిషన్ కానీ, ఏదన్నా కిరాణా దుకాణం కానీ, ఏదన్నా ఇస్తార్లు ఇట్లా దుకాణము అవుతున్నాయి సార్ ఇప్పుడు, అవి కానీ, ఆన్లైన్ సెంటరు, మీ సేవా సెంటర్లు, అవి ఏదన్నా ఒకటి మొత్తానికి అవి పెట్టిపియాలని అనుకుంటున్నా సార్.
అచ్చా. గారు, మీ గ్రామాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ప్రజలతో కలిసి?
మా ఊరు చాలా మంచిది సార్. అన్ని విధాలుగా జాబులు ఉన్నాయి. అన్ని విధాలుగా అక్క కానీ, చెల్లె కానీ, అన్న కానీ అందరు కలిసిమెలిసి ఉంటాం సార్. మేము చాలా మంచి ఊరు. దీనికి మేము ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాం సార్. మా విలేజ్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, ఇంకోటి సార్, మన నగర్కు తాండాకు మధ్యలో ఒక రోడ్డు ఉంది, అది పూర్తిగా చెడిపోయింది సార్. అది ఎమ్మెల్యే ద్వారా కానీ సీఎం దాకా కూడా తీసుకెళ్ళి, ఆ దృష్టికి తీసుకెళ్ళి ఆ రోడ్ కూడా వేయించాలని నా కోరిక ఉంది సార్. మా విలేజ్లో ఎవరన్నా పేదవాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకు ఇక చనిపోతే వాళ్ళకు నా తరపు నుంచి ఒక 5,000 సాయం చేయాలని నేను అనుకుంటున్నాను సార్. ఇంకొకటి, మా ఆడపిల్ల, మా ఆడపడుచుకు, మా ఆడపిల్ల కూతురు పుట్టింది అనుకో సార్, వాళ్ళకు ఒక 5,000 నా తరపు నుంచి ఇవ్వాలనుకుంటున్నా సార్ నేను. అందుకే ఈ గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుదాం అనుకుంటున్నా సార్. అందుకే నా బ్యాట్ గుర్తుకు ఓటేసి నాకు గెలిపియాలని కోరుతున్నా సార్.